గురు. పరమార్థానంద కథలు. కాళహస్తి స్వాముల వారు చెప్పిన ఈ కథలు చాలా చాలా ఇష్టంగా చాలా బాగుంటాయి. అందరూ దాని నుంచి నీతి, దానిలోని నీతి కూడా తెలుసుకోవచ్చు, భగవంతుడి యొక్క విలువ తెలుసుకోవచ్చు. ఈ కథల్లో ఒక కథలో ఒక అతను చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటాడు, చాలా తపస్సు చేస్తాడు రాముల వారి గురించి. రామా రామా నాకు దర్శనం ఇవ్వు, దర్శనం ఇవ్వు అని. ఆయన ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఆయనకి రాముల వారి దర్శనం అవుతుంది. దర్శనం అయినప్పుడు ఆయనకు రాముల వారికి ఇవ్వడానికి అరటిపళ్ళు సిద్ధంగా పెట్టుకున్నాడు. అరటిపళ్ళు ఇస్తూ అతను దాని మీద ధ్యాస లేదు, రాముల వారి మీద పరవశత్వంతో అరటిపళ్ళు ఇస్తూ వెళ్ళాడు. అలా ఇచ్చిన అరటిపళ్ళలో ఆయన తొక్కల్ని రాముల వారికి ఇచ్చాడు, పళ్ళు కింద పడేశాడు చూసుకోకుండా. అంటే అంత పరవశత్వం చెందాడు రాముల వారిని చూసి. అయితే రాముల వారు వెళ్ళిపోయిన తర్వాత చూస్తే అన్నీ అక్కడ పళ్ళు పడున్నాయి. అయ్యోయ్యో, నేను అన్నీ తొక్కలు ఇచ్చానేంటి రాముల వారికి, ఇలాంటి పని చేశానే అని చాలా బాధపడుతూ మళ్ళీ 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 తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఈసారి రాముల వారి దర్శనం ఇచ్చారు. ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా పళ్ళు ఇస్తూ తొక్కలు పడేస్తూ వచ్చాడు. రాముల వారిలో ప్రసన్నత లేదు, ఎలాగో ఉన్నారు. ఏమిటండి నేను ఇంత ప్రేమగా ఇస్తున్నానే, మీరు ఎందుకు ఇంత నిరాశతో ఉన్నారు రాముల వారు అని బాగా ఏడుస్తూ ప్రార్థిస్తాడు. నేను పోయినసారి తొక్కలిస్తేనే అంత ఆనందించారే, మరి ఇప్పుడు పళ్ళిస్తే ఇంత బాధపడుతున్నారు ఎందుకు స్వామి అని చాలా అడిగాడు. అయితే రాముల వారు అన్నారు, నీవు పోయినసారి నాకు తొక్కలిచ్చినప్పుడు నీవు ఏమి ఇస్తున్నావని కాక నీ భక్తి, నీ పారవస్యము, నా మీద నీ ప్రేమ అవన్నీ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయి. కానీ ఈసారి చాలా జాగ్రత్తగా పళ్ళు మాత్రమే ఇవ్వాలనే దృష్టితో ఇచ్చావు కాబట్టి నాకు అంత ప్రసన్నత రాలేదు. నీ భక్తికి నేను మెచ్చుతాను కానీ నీవేది ఇస్తున్నావని నేను చూడను. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్పారు. ఒక ఆకు కానీ ఒక పత్రం కానీ ఏది ఇచ్చినా నువ్వు భక్తితో ఇవ్వు, నువ్వేమి ఇవ్వకపోయినా పర్వాలేదు, నీ భక్తే నాకు చాలా ముఖ్యమని పరమాత్ముడు ఎప్పుడు మనకు చెప్తూనే ఉన్నాడు. జై గురుదేవ.